హాయ్ అండి, నమస్కారం. నేను మీ లక్ష్మిని. Welcome to jobless women. ఈరోజు మా మామకి ఒక టాస్క్ చెప్పాలనుకుంటున్నాను అండి. మా ఆయనకి ఏంటంటే చెప్తాను చూడండి. ఇప్పుడు దీన్ని 10 సెకండ్లు పెట్టుకుందామా, 5 సెకండ్ ముందు టాస్క్ చెప్పిన తర్వాత సెకండ్స్ ఫిక్స్ అవుతుంది, ఓకేనా?
అలాగే.
ఇవి హౌసెస్ అంటే రూమ్స్ అనుకోండి. ఇదొక రూమ్, ఇదొక రూమ్, ఇదొక రూమ్. ఇవి పిల్లలు, నలుగురు పిల్లలు అనుకుందాం. ఇట్లా నేను పెడుతున్నాను అన్నిట్లో. దీంట్లో రెండు స్టిక్స్ తీసేయాలి, ఓకేనా? ఈ 2 స్టిక్స్ తీసేయాలి, ఎక్కువ తీయకూడదు. అందరికీ సేమ్ రూమే ఉండాలి, అంటే ఇదే బాక్స్లో ఉండాలి, ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదు, సేమ్ రూమ్గానే ఉండాలి. 2 స్టిక్స్ మాత్రమే రిమూవ్ చేసేయాలి, ఓకేనా? అది గేము. ఓకే, మీరు దీనికి ఎంత టైం తీసుకోవచ్చు?
5 seconds.
5 seconds. Okay, మనం పందెం పెట్టుకుందామా, ఏమన్నా టాస్క్ ఏమన్నా పెట్టుకుందామా?
టాస్క్ పెట్టుకుందాం.
పందెం వద్దంటారా?
సరే, పందెమే పెట్టుకుందాం.
టాస్క్ కూడా చెప్పేదా?
చెప్పండి.
మీరు టిఫిన్ చేశారా?
చేయలేదు.
నేను కూడా టిఫిన్ చేయలేదండి ఇంకా. ఏంటంటే నార్మల్గా ఏమంటే నేను దోశ వేసిస్తాను తినికి, తింటారు. నేను ఒక్కదాన్నే కాబట్టి నాకు నేనే వేసుకొని తినాలి, సో నాకు చల్లగా అయిపోతాయి కదా. ఆ టాస్క్ ఏంటంటే మా వారు నాకు దోశ వేసి ఇవ్వాలి, అంతే. అది చేస్తారా లేదంటే పందెం పెట్టుకుందామా?
పందెం పెట్టుకుందాం.
పందెం పెట్టుకుందామా? ఓకే, డబ్బులు మీరు, నేను 1000 రూపాయలు పెడదాం అనుకుంటున్నా.
నేను కూడా 1000 రూపాయలు పెడతాను.
ఇదిగోండి. ఓకే, గెలిచిన వాళ్ళకి ఎంత? 2000.
2000.
ఓకేనా? ఇప్పుడు మనము 5 సెకండ్స్ పెట్టుకుందామండి.
డబ్బులు ఇచ్చిందా?
5 సెకండ్స్ లోపల అయిపోవాలి.
డబ్బులు ఇచ్చిందా?
ఇదిగోండి. సరే, మీరు గేమ్ స్టార్ట్ చేయండి. 2 స్టిక్స్ ఇవ్వాలి, 4 కాదు, 2 స్టిక్స్ తీయాలి. అంతకావంటే వీళ్ళని రూమ్లోకి చేంజ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం, ఎలా అయినా చేసుకోవచ్చు. అదే రూమ్ ఉండాలి, అదే సైజులో ఉండాలి రూమ్. అది 5 సెకండ్స్ సరిపోతాయి అనుకుంటున్నారా?
డన్.
డన్నా? ఇక్కడ ఉన్నాయి కదా, ఈ రూమ్స్ ఉండకూడదు. నలుగురు కొడుకులకి 4 రూమ్స్ ఉండాలి. అది కూడా వాళ్ళకి సేమ్గా ఉండాలి, ఒకరికి పెద్దగా ఒకరికి చిన్నగా ఉండకూడదు, ఓకేనా? 2 స్టిక్స్ మాత్రమే రిమూవ్ చేయాలి. అది చూద్దాం, కొంచెం నిదానంగా ఆలోచించండి.
కాదు. చుట్టువారు.
ఇప్పుడు ఎంత టైం అయిందో చూద్దాం. 1 మినిట్ అయిందండి, ఇంకా 4 మినిట్స్ ఉంది. సో 2 స్టిక్స్ తీసుకున్నా. ఇక్కడ ఎవరు ఉండాలి? 2 స్టిక్స్ తీయాలి. నలుగురికి 4 రూములు ఉండాలి. అది కూడా పెద్ద రూమ్ అలా ఉండకూడదు, అందరికీ సేమ్గా ఉండాలి రూమ్స్. అది కొంచెం నిదానంగా ఆలోచించండి, ఆన్సర్ అయితే దొరుకుతుంది.
ఇదే.
అమ్మా
అప్పుడు ఇక్కడ రూమ్ ఉంది కదా,
అమ్మా, నాకు వచ్చేది ఈజీ.
ఇప్పుడు మా సన్ను కూడా చేస్తాడంటండి. ఇప్పుడు మా వారు చేయకపోతే మా అబ్బాయికి కూడా నేను
అమ్మా అమ్మా అమ్మా,
నాకు తెలియట్లేదండి, నేను ట్రై చేస్తాను.
చెప్తాను. ఇంకా 5 సెకండ్స్ ఉన్నాయి, 5 మినిట్స్ ఉన్నాయి కదా, ట్రై చేయి. ఇంకా 4 మినిట్స్ ఉంది,
డాడీ నువ్వు వెళ్ళిపో డాడీ, పెళ్లి చేస్తా.
ట్రై చేయండి ఫస్ట్ డాడీ.
నేను డ్రాప్ అవుట్ అయిపోతున్నా అండి, నాకు అర్థం కాదు.
అప్పుడైనా ఇంకో రెండు ట్రై చేయండి.
గది ఉండకూడదు అంటున్నారు,
ఎస్, సేమ్ ఉండాలి.
సేమ్ ఉండాలంటున్నారు, ఎట్లా చెప్పండి మరి?
డాడీ నేను చేస్తాను డాడీ,
ఎక్కువ బుర్ర
ఉండు ఉండు ఒక్క
నేను
ఉపయోగించాలి.
నిమిషం, అన్న డాడీని చేయండి, తర్వాత చేద్దాం.
చేస్తాను డాడీ. అబ్బా నేను అమ్మా
అర్థం కావట్లేదు, మీరు ఏమైనా హెల్ప్ చేస్తారా?
నిదానంగా నిదానంగా థింక్ చేయండి.
ఎట్లా థింక్ చేసినా అర్థం కావట్లేదు. చాలా టిపికల్గా ఉంది గేమ్.
2 సెకండ్స్ అయింది, ఇంకా 5 సెకండ్స్ ఉంది, 5 మినిట్స్ ఉంది, సారీ ఇంకా 3 మినిట్స్ ఉంది.
గేమ్ చాలా డిఫికల్ట్గా ఉంది. ఎలాగెలాగో మారుస్తున్నాను కానీ
అమ్మా
స్టిక్స్ తీయాలండి,
జంప్ చేస్తున్నాను.
తీయాలా?
స్టిక్స్ రిమూవ్ చేయాలి. అవి కూడా 2 స్టిక్సే.
నాకు క్లూ ఇస్తాను, అడుగు డాడీ క్లూ.
క్లూ అయితే ఏమి ఇవ్వను.
ఇట్లా తీస్తే ఇంకొక గది మిగిలిపోయింది.
ఎస్,
నాకు ఉన్న పాసిబిలిటీస్ అన్నీ నేను ట్రై చేస్తున్నాను.
అది కూడా సేమ్ సైజులోనే ఉండాలన్నమాట గది. మరి ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదు, అందరు సేమ్గా ఉండాలి. 5 మినిట్స్ అయిపోయిన తర్వాత నువ్వు ట్రై చేద్దాం. ఫస్ట్ డాడీని ట్రై చేయి.
డబ్బులు వస్తారమ్మా.
చూడండి,
కాదు,
మనం మార్కెట్ డబ్బులు ఇచ్చా. డాడీ అన్ని సేమ్ గానే ఉండాలంటున్నాడు. ఇది మొత్తం తీసేయాలంటున్నాడు.
కామ్గా ఉండు జోష్. 2 మినిట్స్,
మార్కెట్ డబ్బులు ఇచ్చా. ఈ ఫేక్ నోట్, ఫేక్ నోట్.
2 మినిట్స్. ఇటు బాబు డబ్బులు ఇటు ఇచ్చేసి
ప్రయత్నిస్తున్నానండి, వల్ల కావట్లేదు. మీరు ఏమైనా హెల్ప్ చేస్తారా?
ట్రై చేయండి.
కామెంట్ చేయండి.
ఇంకా 2 మినిట్స్ ఉందండి.
అయిపోయింది.
కాదండి, రాంగ్. ఇప్పుడు 2000 పోతాయండి, చూద్దాం ఎవరు గెలుచుకుంటారు.
అబ్బాయి ఖర్చు
కాదండి, రాంగ్. ఇక్కడ
టూ చేయాలా అమ్మా?
బాక్స్ మిగిలిపోయింది కదా, 2 రిమూవ్ చేయాలి.
నువ్వు ఒక్కటే రిమూవ్ చేశారు.
టూ తీసాను, బాక్స్ లేదు కదండి.
కాదు, రాంగ్ రాంగ్.
అవును. రాంగ్.
Intelligent వాళ్ళు డాడీ.
కామ్గా ఉండండి, డాడీ చేస్తున్నాడు కదా, చూద్దాం. ఇంకా ఎన్ని మినిట్స్ ఉన్నాయి? I think 4, ఇంకా 30 మినిట్సే ఉన్నాయండి. 30 సెకండ్స్ ఉన్నాయి.
Daddy, you can do it.
30 సెకండ్స్లో
Daddy, you can do it. Daddy, you can do it.
ఇంత పెద్ద రూమ్ కాదు, రాంగ్.
Daddy, you can do it.
Me పిల్లలు కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు.
Daddy, you can do it. You can do it.
చూడండి
కాదు, రాంగ్ అండి.
You can do it. Use your mind and use your You will do it. Use your brain.
ఇప్పుడు
కాదు, రాంగ్.
Time up.
Time అయిపోయిందా?
5 minutes.
Yeah, 5 minutes అయిపోయిందండి.
చాలా ప్రయత్నించానండి, సారీ.
ఇప్పుడు 2000 10,000 వచ్చింది.
Daddy, నువ్వు టైం ఎక్కువ పెట్టుకోవాలి, అదే నీ తప్పు.
2000 డబ్బులు పోయాయి.
ఎస్, ఇప్పుడు మా అబ్బాయి ట్రై చేస్తాడండి, చూద్దాం. మీరు సైడ్ ఉండండి, వాడు చూద్దాం వాడు ఎలా ట్రై చేస్తాడు. చేయవాడు
నేను 10 మినిట్స్ ఎక్కువ.
10 మినిట్స్ కాదు, జస్ట్ నీకు కొంచెం టైమే ఇస్తాను. రాంగ్.
రాక్.
చేయగలుగుతున్నావు అనుకుంటావా? చేయగలుగుతావా నువ్వు?
ప్రయత్నిస్తున్నాడు, నాకే అర్థం కాలేదు. చూద్దాం, ఇతను చాలా కాన్ఫిడెన్స్ తో కనిపించాడు బయట గేమ్ అవతలున్నప్పుడు.
చూద్దాం చూద్దాం, నీకే డబ్బు వస్తాయి.
గేమ్ లోకి వచ్చాక కన్ఫ్యూజ్ అవుతున్నాడు. చూద్దాం ఎలా ఆడతాడు ఈ అబ్బాయి.
రాంగ్ బాను.
ఏదో బాగా తెలిసినోడు మాదిరి మాట్లాడాడండి గేమ్ బయట ఉన్నప్పుడు.
సరే, చిన్నపిల్లాడు కదా, ట్రై చేయనియండి, చూద్దాం.
చూద్దాం ఏమాత్రం ఆడతాడు ఇతను.
ట్రై చెయ్యి, నిదానంగా ఆలోచించు,
టాలెంట్.
అమ్మ బాగా చేయట్లేదు.
థింక్ చెయ్యి. చేస్తాడు చేస్తాడు, వస్తుంది. అక్కడ చూడు, ఏంటి ఏం చేయాలి? రాంగ్
కాదు, పెద్ద పెద్ద ఉంటారు.
Wrong wrong.
Rock rock.
Bhanu question అర్థం చేసుకో బాను.
కొంచెం అర్థం చేసుకో.
అర్థం అరవబాకు చూసి. ఇప్పుడు ఆ 2000 మా అబ్బాయికైనా వెళ్ళొచ్చు, చూద్దాం.
అతనికి వెళ్ళేటట్టున్నా నాకు కనిపించట్లేదండి.
మేబీ నాకే వస్తుందని నేను అనుకుంటున్నాను, చూద్దాం.
ఒక గది మిగిలిపోయింది కదా, అదే కదా ట్విస్ట్.
ఇట్లా రూమ్ మిగిలిపోయింది.
ఓన్లీ 2 పుల్లలే తీయాలంట, రూమ్ ఉండకూడదంట. ఎట్లా పాసిబుల్?
ఏ
అది అవ్వదండి. నాకైతే ఇది తక్కువ ఎక్కువ ఆలోచించా, నాకైతే అర్థం కాలేదు.
అవును, కొంచెం ఆలోచించాలి, థింక్ చేయాలి. అర్థం కాలేదా? ఓకే,
అమ్మ
మళ్ళీ రూమ్ మిగిలిపోయిందా?
రాంగ్ బాను. ఓకేనా? ఇంకా రాకపోతే వదిలే, నేను ట్రై చేస్తాను, నేను చెప్తాను.
నీ వల్ల కాకపోతే వదిలేసి.
అమ్మా నేను
ఓకేనా?
You also lose the game my dear son.
నేను చేసేది Next time better luck. ఈసారి గేమ్లో వెయిట్ చేయండి.
ఓడిపోయావు నువ్వు కూడా.
రాంగ్.
నేను అది అన్ని పాసిబిలిటీస్ చేసేసాను చంద్రబాను, నా వల్ల కాలేదు. సరే, let me see your mom. మనం పక్కన ఉందాం, నువ్వు ఆ పక్కన ఉండు.
ఓకేనా? నేను పెడతానా? కానీ అలా టైం అయిపోతుంది కదా.
చూద్దాం. I'm eagerly waiting what is the answer అని.
ఎస్,
అమ్మా ఇక్కడ
రాంగ్ చంద్రబాను.
చేశాను బాను, రాంగ్ అని చెప్తున్నా.
ఒకటే వెలుగుద్ది.
ఓకే ఓకే ఓకేనా?
సరే బాను, మమ్మీకి ఇచ్చేద్దాం ఛాన్స్, టైం వేస్ట్ ఎందుకు.
నేను చేస్తా.
నీకు 3 మినిట్స్ ఇచ్చాను బాను, ఇంకా చాలు.
చేశాను బాను, నాకు అర్థం కాలేదు.
ఇచ్చారు కాదు.
అట్లా కూడా కాదు బాను, ఓన్లీ రెండు పుల్లలే తీసి గది ఉండకూడదు అంటే చెప్పాను.
కాదు రాంగ్, గది రెండు
పెట్టేసి మమ్మీకి చెప్పు.
ఓకేనా? ఇప్పుడు నేను ట్రై చేస్తాను.
డ్రాప్ అవుట్ అయిపోయాడండి, ఆ పక్క నిలబడు.
ఇటు వచ్చేసే బాను, ఇటువైపు వచ్చేసే.
చూద్దామండి, నేను ఎదురు చూస్తానని ఆన్సర్ ఎలా ఉంటుందని.
ఇప్పుడు నేనేం చెప్పానంటే వీళ్ళు పిల్లలు అయితే వీళ్ళకి సేమ్ గది ఉండాలండి, అంటే ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదు. సో అది టాస్క్. నేను గది నలుగురికి 4 గదులు వచ్చేసాయి.
My God Bhanu miss అయ్యారా?
ఓకేనా? జస్ట్ 2 స్టిక్సే తీసేసాము. ఇది ఆన్సర్ ఇదండి. అందరికీ thank you so much అండి ఇప్పటి వరకు చూసినందుకు. ఇట్లాగే మరిన్ని మరిన్ని వీడియోస్తో మిమ్మల్ని ఖచ్చితంగా హ్యాపీ చేస్తామని కోరుకుంటూ ఉన్నాను. అందరికీ thank you so much అండి.
Thanks అండి సబ్స్క్రైబ్ చేసినందుకు.
బాయ్. ఖచ్చితంగా వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.